Hello everyone, welcome back to our channel. నేను మీ సుమ. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ ఏంటంటే స్పైసీ మిక్చర్. ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో తయారు చేసుకోవచ్చు. నేను చెప్పిన విధంగా టిప్స్ పాటిస్తూ చేస్తే మళ్ళీ స్వీట్ షాప్ నుంచి తెచ్చుకోరు. ఎందుకంటే జస్ట్ ఇన్ 20 మినిట్స్లో మీరే the best కారం మిక్చర్ని తయారు చేస్తారు. అసలు వంట రాని వారు కూడా సక్సెస్ఫుల్గా తయారు చేస్తారంటే నమ్మండి. అంత పర్ఫెక్ట్గా చేసే ఈ రెసిపీ ఎలా తయారు చేయబోతున్నానో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. మరి మిక్చర్ తయారు చేసుకునే ముందు మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసిన వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుందండి. ఇప్పుడు మనం మిక్చర్ తయారు చేసుకుందామా? మరి స్టవ్ వెలిగించి ఒక పెద్ద కడాయి తీసుకోవాలి. లోతుగా ఉన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనము హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. హాఫ్ కేజీ శనగపిండికి హాఫ్ కేజీ బియ్యపిండి కూడా తీసుకున్నాను. అప్పుడే మనకు మిక్చర్ కరకరలాడుతూ చక్కగా వస్తుంది. పిండికి సరిపోయేంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు తగినన్ని నీళ్లు కొద్ది కొద్దిగా వేస్తూ పిండిని బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. మనం బజ్జీలు వేస్తే ఎలా జారుగా కలుపుకుంటామో అదేవిధంగా ఈ పిండిని కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. పిండిని వీడియోలో చూపించిన విధంగా మాదిరిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఇలా చిల్లులున్న గిన్నెలోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా వేరొక గిన్నెతో పిండి అందులో వేసుకొని ఇలా రుద్దితే కింద బూందీ ఆయిల్లో పడుతుంది. ఆయిల్ బాగా మరుగుతున్నప్పుడే బూందీని వేసుకోవాలి. అప్పుడే మనకు గుల్లగా చక్కగా వస్తాయి. లేదంటే బూందీ ఉబ్బకుండా అలాగే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది. అందుకే మనం ఈ బూందీని సలసల మరుగుతున్న ఆయిల్లోనే వేసుకోవాలి.
బూందీ ఈ కలర్లోకి రాగానే వేరొక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మరొకసారి ఆయిల్లో బూందీని ఎలా వేసుకుందామో చూద్దాము. ఒకసారి బూందీ వేసి ఆయిల్లో నుంచి తీసిన తర్వాత 10 నిమిషాలు ఆయిల్ని మళ్ళీ హీట్ చేసుకోవాలి. అప్పుడే మనకు బూందీ చక్కగా వస్తుంది. బూందీ వేసేటప్పుడు ఆయిల్ బాగా హీట్గా ఉండాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ కలర్లోకి రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ కేజీ శనగపప్పు, హాఫ్ కేజీ బియ్యం పిండికి నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు పల్లీలు తీసుకున్నాను. పల్లీలు ఎక్కువ మిక్చర్లో ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎవరిష్టం వాళ్ళు, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోండి. పల్లీలు వేసుకున్నప్పుడు మాత్రం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇలా చిటపటలాడుతున్నప్పుడు తీసేసుకొని ముందుగా చేసుకున్న మిక్చర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మక్క చుడవను కూడా వేసి వేయించుకొని ఇలా చిల్లులున్న గిన్నెలోకి తీసుకోవాలి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని మిక్చర్లో వేసుకొని 4-5 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చాపచ్చాగా దంచుకొని మిక్చర్లో వేసుకోవాలి. ఇప్పుడు 2.5 టేబుల్ స్పూన్ల కారము, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా పెద్ద గిన్నెలోకి తీసుకొని మిక్చరు, పల్లీలు, కరివేపాకు, మక్కచుడవ ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ మిక్చర్ ఎయిర్ టైట్గా ఉండే డబ్బాలో గనుక మూత పెట్టి పెడితే మనకి నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. అదేవిధంగా ముక్క వాసన కూడా రాకుండా ఉంటుంది. మనం స్వీట్ షాప్లో తెచ్చుకున్న మిక్చర్ అయితే 15 రోజుల వరకే ముక్క వాసన వస్తుంది. వాళ్ళు ఎప్పుడు చేస్తారో మనకు తెలియదు కదా.
మనకు నచ్చినట్టు మన ఇంట్లోనే చేసుకొని మన పిల్లలకు పెట్టండి. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel.